హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవాళ వీడియో ఏంటంటే, చూశారు కదా, మ్యాంగో చూడండి ఎంత బాగుందో ఫ్రెండ్స్. సో ఆఫ్రికాలో మ్యాంగో సీజన్ వచ్చేసింది. లాస్ట్ 2 మంత్స్ కిందనే మ్యాంగోస్ వచ్చినాయండి. ఇక్కడ ఇయర్కి 2 సార్లు మ్యాంగోస్ కాస్తాయి, బాగానే కాస్తాయి, బాగా టేస్టీగా కూడా ఉంటాయి, చాలా లావు లావుగా కూడా ఉంటాయి. సో ఇప్పుడు నేను తినే కాయ మా ఫ్రెండ్ ఇచ్చినాడండి, ఆఫ్రికా అతను. సో ఇక్కడ చూసుకుంటే నేను నా ఫ్యామిలీతో కలిసి ఆ మామిడి పండు ఈరోజు కట్ చేసుకొని తింటున్నాం ఫ్రెండ్స్. సో మా మ్యాంగో అయితే మాత్రం చాలా జ్యూసీగా ఉంది. మేబీ రసాలు అనుకుంటా. మన సైడు రసాలు, బనిగనపల్లి ప్లస్ రకరకాల మ్యాంగోస్ ఉంటాయి కదండి. సో ఇక్కడ కూడా కొన్ని రకాల మ్యాంగోస్.